ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలని మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది కోరిక ఏమిటంటే, ప్రభు నా జీవితంలో ఎప్పుడు మేలు చేస్తాడు, ఆయన మేలు చేస్తే నేను ఆశీర్వదింపబడతాను, ఆయన నా జీవితంలో మేలు చేస్తే ప్రభువు వలన నేను దీవించబడతాను, ఆయన నాకు మేలు చేస్తే అనేకుల ఎదుట నేను ఆశీర్వాదకరముగా ఉంటాను అని చెప్పి చాలామంది వారి హృదయములో బాధపడుతూ, దిగులు పడుతూ, నిరీక్షణ కలిగి ఎదురు చూచేవారు లేకపోలేదు. అయితే బైబిల్ గ్రంథం ఏమంటుందో ఒకసారి మన దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 103వ కీర్తన 5వ వచనము, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, పక్షిరాజు గురించి మీకు ఒక మాట చెప్తానండి. ఈ పక్షిరాజు అంట ఎత్తైనటువంటి ఒక పర్వతం మీద లేక ఎత్తైనటువంటి ఒక కొండ మీదకి వెళ్ళిపోయి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఎవరు కూడా ఎక్కలేనంత, ఏ మనిషి కూడా దాని చేరువకు వెళ్ళలేనంత పరిస్థితుల్లో అది వెళ్ళిపోయి తన ముక్కుతో తనకున్నటువంటి ఈకలన్నీ పీకి వేసుకుంటుందండి. తనకున్నటువంటి కాళ్ళకున్నటువంటి గోర్లను అది గోడగేసి లేక బండకేసి బాదుకుంటుందండి. తన ముక్కుని కూడా ఆ కొండకేసి బాగా కొట్టుకుంటుందండి. అలా కొట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే దాని ఈకలు పోతాయి, దాని గోర్లు పోతాయి, దాని ముక్కు పోతుంది. అలా పోయినప్పుడు అది ఎదురు చూస్తూ ఉంటుంది. దేనికోసం తెలిసిన క్రొత్త ముక్కు కొరకు, కొత్త ఈకల కొరకు, క్రొత్త గోళ్ల కొరకు అది ఏ విధంగా ఎదురు చూస్తూ ఉన్నదో ఈ రోజున దేవుని బిడ్డలముగా మనము కూడా ఎదురు చూడాలండి. నువ్వు ఎప్పుడైతే దేవుని కార్యము కొరకు, దేవుని మేలు కొరకు ఎదురు చూస్తావో అప్పుడు నా యేసయ్య మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచగలిగిన వాడు. మరి నీ హృదయాన్ని తృప్తిపరిచి నిన్ను దీవెనకరముగా నీ జీవితాన్ని మలచాలి అంటే నీవు కూడా పక్షిరాజు వలె దేవుని వైపు చూడాలి. పక్షిరాజు వలె నీవు ఎదురు చూడగలిగితే, నిరీక్షణ కలిగి నా యేసయ్య నిశ్చయముగా నీ జీవితంలో మేలుతో నీ హృదయాన్ని నింపి అనేకుల ఎదుట నిన్ను ఒక ఆశీర్వాదకరముగా నా ప్రభు నిన్ను నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రము నాయన. పక్షిరాజు ఏ విధంగా నూతన బలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నదో, మేము మీ ద్వారా మా హృదయములో మేలు పొందాలంటే మేము కూడా ఎదురు చూడాలని మీరు మాకు తెలియపరుచున్నారు నాయన. ఇట్టి నిరీక్షణ మేము కోల్పోక పక్షిరాజు వలె ఎదురు చూసినటువంటి మంచి తరుణమును ఈ రోజున మీరు మాకు అనుగ్రహించినందులకై స్తోత్రం. ఈ మంచి తరుణమును మేము పోగొట్టుకొనక నిరీక్షణ కలిగిన వారమై ఎదురు చూసేటువంటి భాగ్యాన్ని కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.